రామకృష్ణ, మోహన్ కృష్ణ ఇద్దరు సోదరులు ఎదురుగా. ఎందుకంటే నేను మీ అందరికీ తెలుసు రామారావు గారి అభిమాని అండి, ఎన్టీ రామారావు గారి అభిమాని. ఆయన అభిమానిగా ఎన్ని గొడవలు పడ్డాము, ఏం చేసామో చదువుకునే రోజుల్లో మీకు కూడా అభిమానులకు అభిమానులకు తెలుస్తూ ఉంటుంది, వాళ్ళు వీళ్ళు కలబడ్డప్పుడు ఏమవుతుంది. అలా పోరాడుకుంటా వచ్చి ఎవరినైతే ఆరాధించానో, ఎవరినైతే ప్రేమించానో, ఎవరినైతే అభిమానించానో ఆ రామారావు గారికి సినిమా రాసే అవకాశం రావటం అనేది జన్మలో ఎంతమందికి దొరుకుతుందండి అదృష్టం. మా అన్నదమ్ములకు దొరికింది పరుచూరి బ్రదర్స్కి అదృష్టం. పంతొమ్మిది వందల ఎనభైలో ముందు వారు పిలిచారండి. ఎనభై ఒకటిలో నేను చండశాసనుడు రాశాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే అనురాగ దేవత రాయటానికి మేము నూతన్ ప్రసాద్ గారి ఇంట్లో ఉండేవాళ్ళం అండి. అప్పుడు ఒక అందమైన కుర్రాడు, పద్దెనిమిది పదిహేడు ఏళ్ళు ఎంత వయసు ఉంటుందో తెలియదు, అలా మెట్లు ఎక్కుతా లోపలికి వచ్చాడు. ఆయనే నందమూరి బాలకృష్ణ. నాన్నగారు మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పి, అంటే నాకు చూడండి ఆ అతను అలా వచ్చిన షాట్ కూడా గుర్తుంది. అలాంటి ఒక అద్భుతమైనటువంటి బాలకృష్ణ అంటే ఒక్కొక్క హీరోకి ఒక బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. ఆ బాడీ లాంగ్వేజ్ కి వాళ్ళు కాకుండా ఇంకొక హీరోకి మీరు ఎందుకు రాయలేదండి అని అడుగుతారు కొంతమంది. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కాదండి అని చెప్తాం మేము. ఎందుకంటే చూడండి, నేను గట్టిగా తొడగొడితే ఆ సౌండ్కి చస్తావురా అంటే భయంకరంగా లేచి డ్యాన్సులు ఆడుతున్నారు వాడు. ఆ కొట్టు చూద్దామని ఎవడు అల్లా మరి అంటే నమ్మారు అనమాట. ఇతను కొడితే అదే జరుగుతుంది అని నమ్మాలి, ఆ వ్యక్తిని చూస్తే నమ్మారు. అలాగే ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా. ఆయన ఆయన చెప్పాలి, ఆయన గొంతుతో వినాలి మీరు అది అసలు. నన్ను ఏమనేవాడు అంటే ఒకసారి, గోపాలకృష్ణ గారు మీరు నాన్నగారు లాగా చదువుతున్నారు అలా చదవకండి అనేవాడు. నా నర నరాల్లో అన్నగారి డిక్షన్ ఇరుక్కుపోయి ఉంటుందండి. ఏ డైలాగ్ వచ్చినా గబిక్కినే అలా వచ్చేస్తుంది. ఇది మామూలుగా చదవండి మామూలుగా చదవండి అని తన డిక్షన్లో దాన్ని కన్వర్ట్ చేసుకుని ఎంత అందంగా చెప్పాడో. సమరసింహారెడ్డి కానివ్వండి, నరసింహనాయుడు కానివ్వండి, లక్ష్మీ నరసింహ, ఒకట ఎన్ని చిన్న మొదలైన కాడి నుంచి బహుశా ఆయనకి ముప్పై రెండు సినిమాలు ఎన్నో రాస్తే ఇరవై ఆరో ఇరవై ఏడో మా కోదండరామరెడ్డి గారు, అనసూయమ్మ గారు అల్లుడు ఎంత పెద్ద హిట్ మీ అందరికీ తెలుసు. రాసిన ప్రతి సినిమా సక్సెస్ అయినాడు. అంటే అలా ఆ కథని మొయ్యగలిగిన బలం ఆ హీరోకు ఉంటేనే మనం రాసిన డైలాగు, మనం రాసిన కథా కథనాలు పండుతాయి అనేది నిరూపించిన వాడు మా బాలయ్య. యాభై ఏళ్ళు పూర్తి చేసేసుకున్నాడంటే గవికి నేను యాభై చూడగానే యాభై ఏళ్ళ వయసు వచ్చింది అన్నంత అనుమానం వచ్చిందండి గవికి. ఇదేంటి ఇప్పుడు యాభై ఏళ్ళు రావడం, అతని నటనకి యాభై ఏళ్ళు రావటం చూడండి. నువ్వు నటుడిగా పుట్టిన రోజున ఏ గ్రేస్లో ఉన్నావో యాభై ఏళ్ల తర్వాత కూడా అదే గ్రేస్లో ఉండగలిగే అదృష్టం ప్రపంచంలో చాలా తక్కువ మంది నటులకు ఉంటుందండి. అందులో ప్రథమ స్థానంలో మా బ్రహ్మాండంగా జరపబోతున్నారు మా ప్రసన్న, మా దాము గారు, వాళ్ళందరూ కూడా అన్ని యూనియన్లు కలుపుకుని, మా ఇరవై నాలుగు యూనియన్లు కలుపుకుని, మొత్తం అసోసియేషన్లన్నీ కలుపుకుని, మూవీ ఆర్టిస్టులను కలుపుకుని ఒక గొప్ప ఎందుకంటే చాలా తక్కువ మంది అలాంటివి సాధించగలరు కాబట్టి అది ప్రపంచీకరించబడాలి అంటారు. ప్రపంచీకరించబడటం అంటే ప్రపంచానికి తెలియాలి. మనం నలుగురు ఇక్కడ మాట్లాడుకోవటం కాదు, అది ప్రపంచానికి తెలియాలంటే అంత గొప్ప స్థానంలో ఉండాలి అని నిర్ణయం తీసుకున్నందుకు మీ కార్యవర్గాల్ని, అందులో నన్ను ఒక సభ్యుడిగా పెట్టి ఇక్కడ కూర్చోబెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.